బాలానగర్ డీసీపీ విలేకరుల సమావేశం. బాచుపల్లి పిఎస్ పరిధిలో కలకలం రేపిన ట్రావెల్ బ్యాగ్లో యువతి మృతదేహం కేసును ఛేదించిన పోలీసులు. బాచుపల్లి పిఎస్ పరిధిలో బుధవారం కలకలం రేపిన సూట్ కేసు మహిళా మృతదేహం కేసును సైబరాబాద్ బాచుపల్లి పోలీసులు ఛేదించారు. సీసీ కెమెరాల ఆధారంగా నలభై ఎనిమిది గంటల్లోనే నిందితుడిని గుర్తించి అదుపులోకి తీసుకుని రిమాండ్కు తరలించారు. వివాహేతర సంబంధమే హత్యకు కారణమని నిర్ధారించారు. మృతురాలు నేపాల్కు చెందిన మహిళ బోహ్రా, ముప్పై మూడు సంవత్సరాలు. ఆమెకు ఇద్దరు పిల్లలు ఉన్నారు. అదే ప్రాంతానికి చెందిన విజయ్, ముప్పై సంవత్సరాలు అనే వ్యక్తి. వీరిద్దరి మధ్య కొంతకాలంగా వివాహేతర సంబంధం కొనసాగుతుంది. ఈ నేపథ్యంలో విజయ్ బోహ్రాను తమ పిల్లలతో కలిపి నేపాల్ నుంచి నగరానికి గత నెల తీసుకొచ్చాడు. నిందితుడు విజయ్ దుందిగల్ మున్సిపల్ పరిధి బౌరంపేటలోని ఓ ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో పనిచేస్తూ జీవనం సాగిస్తున్నాడు. ఇటీవల బొహ్రా తాను మళ్లీ గర్భం దాల్చిన విషయాన్ని విజయ్కు తెలిపింది. దీంతో ఇద్దరి మధ్య మాటామాటా పెరిగి తీవ్ర గొడవ చోటు చేసుకుంది. ఈ ఘర్షణ చివరకు హత్యకు దారితీసింది. విజయ్ మే ఇరవై మూడున బొహ్రాను హత్య చేసిన అనంతరం కేపీహెచ్బీలో ప్రాంతంలో ట్రావెల్ బ్యాగ్ కొనుగోలు చేసి మృతదేహాన్ని అందులో పెట్టాడు. తర్వాత విజయ్ దుర్గా ఓనర్స్ అసోసియేషన్ కాలనీలోని నిర్మానుష ఖాళీ ప్రదేశంలో ఆ బ్యాగును వదిలి వెళ్లిపోయాడు. బ్యాగ్ కనిపించిన రోజు ఘటనా స్థలికి సమీపంలో ఉన్న సీసీ కెమెరాల దృశ్యాలను పరిశీలించిన పోలీసులు బ్యాగును అక్కడ వదిలి వెళ్లిన వ్యక్తిని గుర్తించి తద్వారా నిందితుడి కదలికల వైపు ప్రత్యేకంగా ఏర్పడిన నాలుగు పోలీసు బృందాలు సీసీటీవీలో పరిశీలించి అతనిని పట్టుకుని అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించినట్లు డీసీపీ తెలిపారు.
దీని ప్రకారం మనకు తెలిసిన వివరాలు ఏంటంటే, ఈ deceased thirty three years women, she is from Nepal. ఈవిడ హౌస్ వైఫ్ ఉండేది. అయితే ఈ అక్యూజ్డ్ ఎవరైతే ఉన్నారో ఇతని పేరు విజయ్ తోపా. ఇతను కూడా నేపాల్కు చెందిన వ్యక్తి. నేపాల్లో గాల్కోట్ అనే ఏరియాలో బాగ్లుంగ్ అనే జిల్లాకు చెందిన వ్యక్తి. వీళ్ళిద్దరికీ ఫేస్బుక్ ద్వారా పరిచయం అయింది. దాంతో ఆవిడ ఏప్రిల్ నెల పదిహేనో తారీఖున ఇక్కడికి వచ్చి ఇతనితో పాటుగా సహజీవనం చేస్తూ ఉంది. అయితే వీళ్ళిద్దరికీ ఒక ఇష్యూలో when she became pregnant, she want to remove that pregnancy. ఇతనేమో ఉంచుకుందో ఆవిడ వెళ్ళిపోతా అనడంతో ఇతనికి ఆవేశం వచ్చి ఆవిడ్ని ఒక తాడుతోటి స్ట్రాంగులేషన్ చేసి చంపి, తర్వాత మళ్ళీ ఆ బాడీని రూమ్లోనే ఉంచి ఎట్లా డిస్పోజ్ చేయాలని ఆలోచించుకొని ప్లేస్ చూసుకొని ఒక అబాండెండ్ ప్లేస్, ఒక లార్జ్ సూట్ కేసు కొనుక్కొని వచ్చి ఆ సూట్ కేసులో ఆవిడ్ని ఆ బాడీని పెట్టేసి ఆ నైట్ టెన్ థర్టీ టైంలో ఒక్కడే ఆ బాడీని మోసుకుంటూ వచ్చి ముందే చూసుకున్న ప్లేస్లో విజయదుర్గ కాలనీ అని ఒకటి ఉంది బాచుపల్లి లిమిట్స్లో, ఆ కాలనీ లిమిట్స్లో ఎవరు చూడని ప్రదేశంలో పడేసినాడు. దాదాపు పది రోజుల తర్వాత కొద్దిమంది లోకల్స్ చూసి ఒక వాచ్మెన్ కంప్లైంట్ ఇస్తే దాని మీద ఫస్ట్ మేము unidentified dead body murder case కింద కట్టినాము. దాన్ని విత్ ఇన్ ఫార్టీ ఎయిట్ అవర్స్లో ఛేదించినందుకు ఎస్పెషల్లీ ఇందులో ఎస్ఓటి పోలీసు వారి పాత్ర చాలా అద్భుతంగా ఉంది. వాళ్ళని అప్రిషియేట్ చేస్తూ ఉన్నాను. ఈ కేసుని ప్రాపర్గా మమ్మల్ని గైడ్ చేసినందుకు మా ఎస్పీగా మా సిపి గారు ప్రాపర్గా గైడ్ చేసినారు. అదేవిధంగా ఎస్ఓటి డీసీపీ గారు, ఎస్ఓటి అడిషనల్ డీసీపీ గారు, ఎస్ఓటి సిఐ, అదేవిధంగా మా అడిషనల్ డీసీపీ, మా A C P Kukatpally and Bachupally inspector and Bachupally police అందరినీ కూడా అభినందిస్తూ ఉన్నాను. Thank you అన్నమాట.
చెక్ చేస్తున్నారు, చెక్ చేస్తున్నారు.